గురుగారు, ఉత్తమ గురుస్వామి ఉండాల్సిన లక్షణాలు ఏంటి?
ఉత్తమ శిష్యుడికి ఏ లక్షణం ఉండాలో ఉత్తమ గురువు కూడా అలాగే ఉంటుంది. గురువుకు ఉండాలి లక్షణాలు అనడం కంటే కూడా శిష్యుడు ఒక గురువు గారి దగ్గర ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి. గురువురు అధికం మూలం, గురువురు అంధకార నిర్మూల. గురుస్వామిని నిందించిన వాళ్ళు స్వామి ఓ గురుస్వామి, గురుస్వామి లేనిదే శబరి యాత్ర లేదు. కానీ ఒక క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. ఎలాంటి క్వాలిఫికేషన్? ఇప్పుడు మనం 10th pass అయితేనే కదా ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ పాస్ అయితేనే కదా డిగ్రీ, డిగ్రీ పాస్ అయితే కదా పిహెచ్డి అలా చేస్తాం. అలాగే ఒక గురుస్వామిగా ఉన్నవారు తను ఒక 18 యాత్ర sabarimala కి వెళ్ళిన వారుగా ఉండాలి. ఇతరులను sabarimala కి తీసుకు వెళ్ళే అర్హత ఉండవాళ్ళు తెలిసి ఉండాలి. ఆ యాత్రను ఉన్నటువంటి సూక్ష్మాలంతా తెలిసి ఉండాలి. అయ్యప్ప స్వామి వారి శరణఘోష వచ్చి ఉండాలి. గణపతి కుమారస్వామి అయ్యప్ప అష్టోత్తరం నోటికి వచ్చి ఉండాలి. లోకవీర మహాపూజ్యం 18 నమస్కార శ్లోకాలు తెలిసి ఉండాలి. స్వామివారి మాలాధారణ మంత్రం, మాలా irumudi మంత్రం, మాల విరమణ మంత్రం ఇవన్నీ కూడా ఆ గురుస్వామికి తెలిసి ఉండాలి. ఏమంటే మేమంతా చదువుకోలేదండి, మేము గురుస్వామి అలా కుదరదు. మీరు చదువుకోలేదా సీనియర్ స్వామిగా ఉండండి. చదువుకున్న ఒక స్వామి చేత చెప్పించి ఇవన్నీ చేయండి. ఇన్ని ఏళ్ళుగా sabarimala కి వెళ్ళారు, రోజు ఒక్కసారి వింటారు, ఉదయం సాయంత్రం చదువుతారు కదా. ఇన్ని ఏళ్ళుగా పోయిన వాళ్ళు ఇన్ని ఏళ్ళలో చెప్పుంటే ఎన్నోసారి ఎక్కుండాలి కదా, ఎక్కుతుంది. ఇప్పటివరకు చేయలేదా? ఏం తప్పలేదు. ఇప్పుడు మాధ్యమాలు ఉన్నాయి, యూట్యూబ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, దాన్ని పెట్టుకొని వినండి, పుస్తకంలో వినండి. ఒక 100 సార్లు వింటే 101సారి మనకు నోటికి వచ్చేస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. గురుస్వామిగా ఉన్నవారికి ఈ క్వాలిఫికేషన్ ఉండాల్సిందే. శరణమయ్యప్ప.
గురుగారు, irumudi కట్టించుకున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే సమయంలో ఆ స్వామి వారి కింద పడుకుంటారు కదా, దాటి వెళ్ళమని చెప్పి, అలా ఎందుకు చేస్తారు?
ఏమంటే irumudi కట్టుకున్న వాళ్ళందరూ నడిచి వెళ్తూ ఉండగా వారికి అడ్డంగా పడుకొని వాళ్ళు దాటమంటారు. అదొక పైశాచికమైనటువంటి ఆనందం. ఎక్కడైనా ఉందా అది? ఎక్కడ లేనిది. తెలియకుండా ఒక పిల్లలు పడుకుంటే ఈయన తొక్కుడులో ఆ పాప మెడ మీదనో బాబు మెడ మీదనో కాలు వేస్తే ఏమవుతుంది? సారీ చెప్తారా అప్పుడు? కాదు కదా, ఎక్కడా లేదు కదా అది. తాకకుండా ఉంటారా? పక్క పక్కనే పడుకుంటారు, తెలియకుండా పడిపోతుంది. ఈయన irumudi ఇలా పెట్టుకుంటారు, కాలు ఎక్కడ ఉంది, చేతులు ఎక్కడ ఉన్నది ఎవరు చూడరు కదా. ఇలాంటి పైశాచికమైనటువంటి పనులు చేయకండి, తప్పు ఎక్కడా లేదు, దాటకూడదు. శరణమయ్యప్ప.
గురుగారు, ఈ 18వ సారి వెళ్ళేటప్పుడు కొబ్బరి చెట్టుని తీసుకెళ్తారు. ఆ కొబ్బరి చెట్టునే ఎందుకు తీసుకెళ్ళాలి?
యా, sabarimala కి 18వ పడి అయిన వాళ్ళు 18 యాత్ర చేసిన కొబ్బరి చెట్టు ఎందుకు తీసుకెళ్ళాలి? ఆ కొబ్బరి చెట్టునే ఎందుకు తీసుకెళ్ళాలి? ఒకనొక కాలంలో మంచినీళ్ళు, ఇప్పుడు కదండి వాటర్ అంత ఫెసిలిటీ ఉందా, మంచినీళ్ళు ఉండేది కాదు. చిన్న చిన్న చెట్లు పంప నుంచి సన్నిధానం కొబ్బరి చెట్లే ఉండేది. అందరూ దాహారతిగా కొబ్బరి చెట్టును తాగేవాళ్ళు. దాని తర్వాత కొబ్బరి చెట్టు పడిపోతే దాన్ని సగంగా చేసి మెట్ల వల్లే వేసి దాని మీద నడుచుకొని sabarimala కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దాహం తీర్చడానికి పరోపకారం చేసే ఒక చెట్టు ఏదైనా ఉందంటే అది కొబ్బరి చెట్టు. పీచు ఉపయోగపడుతుంది, కొబ్బరికాయ ఉపయోగపడుతుంది, కొబ్బరి నీళ్ళు ఉపయోగపడుతుంది, కొబ్బరి చెట్టు కూడా ఉపయోగపడుతుంది. అలా ఉంటుంది. ఆ చెట్టు ఏ విధమైనటువంటి రిపీట్ ఫలితాన్ని పొందదు, అన్ని పరోపకారమే చేస్తూ ఉంటుంది. అందుకోసం మనలోని యొక్క గుణం తాటి చెట్టులాగా కనబడుతుంది కదా, ఇంత ఎత్తుగా ఉంటుంది కదా అంటే ఆ కొబ్బరి నీళ్ళు అంత తీయగా ఉంటుంది. ఎలా వచ్చింది ఆ వాటర్ ఆ కొబ్బరికాయలో ఎక్కడో హైట్గా ఉన్న దాంట్లో? అదే ప్రకృతి ఇచ్చినటువంటి ఒక వరం అని కూడా చెప్పచ్చు.
శుభ సూచకం కొబ్బరి చెట్టు యొక్క తోరణాలు కట్టడం, కొబ్బరి తోరణాలు కట్టడం, కొబ్బరి మువ్వ పెట్టడం, కొబ్బరి ఆకులు పెట్టడం, దీనికోసమే దీన్ని శుభ సూచకంగా ప్రతి చోట కూడా పెడుతూ ఉంటారు. ఇప్పటి కాలంలో sabarimala లో కొబ్బరి చెట్టు నాటు అలవడండి. 18 యాత్ర చేసేవాళ్ళు మీరు 18 యాత్ర చేయాలనుకుంటే మీ పరిసర ప్రాంతాలు, మీ ఊర్లో ఉన్నటువంటి దేవాలయంలో కొబ్బరి చెట్లు నాటండి. sabarimala కి తీసుకెళ్ళకండి. ఒక వెండి ప్రతిమ, కొబ్బరి చెట్టు యొక్క వెండి ప్రతిమ కానీ బంగారు ప్రతిమ కానీ చేసుకొని మీ ఇంట్లో పూజలో పెట్టి irumudi రోజు ఆ ఇరుముడిలో వేసి స్వామివారి హుండీలో కానుకగా వేయండి. శరణమయ్యప్ప.
గురుగారు, irumudi సమయంలో స్వాములకి ఆ సంచిలో మనం డబ్బులు వేస్తారు కదా, ఆ డబ్బుల్నే వాడాలా ఆ యాత్రకి?
కాబట్టి ఇరుముడిలో వేసేటప్పుడు అందరూ కూడా డబ్బులు అందులో వేస్తారు, అవన్నీ వాడచ్చు అంటే శివసొత్తు కులనాశనం, విష్ణు సొత్తు వంశనాశనం, శివ విష్ణు సుతుని సొత్తు సర్వం నాశనం. అవన్నీ దేవుడికి వేశారు, ఉండిలో వేయమని. మీరు sabarimala కి వెళ్తారనే కదా మొక్కుకునే కదా మీరు మాల వేసుకున్నారు. మంది సొమ్ముతో వెళ్తారా మీరు? మీరు సంపాదించిన డబ్బు ఉంటే, అప్పు చేయకుండా ఉంటే ఆ డబ్బుతో వెళ్ళండి. మంది ఇచ్చింది కోరికల కోసం వాళ్ళు వేస్తారు, దాన్ని తీసుకుపోయి హుండీలో వేయండి.